రెండేళ్ల పదవీకాలం ఉన్నప్పటికీ ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామా చేయడం రాజకీయ దుమారం రేపింది. అనారోగ్య కారణాలతోనే రాజీనామా చేసినట్లు ఆయన పేర్కొన్నప్పటికీ విపక్షాలు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ధన్‌ఖడ్ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రధాని మోదీ ఆకాంక్షించగా ఇతర అధికార పార్టీ నేతలెవరూ స్పందించలేదు.
ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామా దేశ రాజకీయాల్లో తీవ్ర సంచలనంగా మారింది. ఆ అంశంపై అనేక వాదనలు వినిపిస్తున్నాయి. బీహార్ సీఎం నితీష్ కుమార్కు మార్గం సుగమం చేసేందుకే ఉపరాష్ట్రపతి పదవికి ధన్‌ఖడ్ రాజీనామా చేశారనే ప్రచారం జోరుగా సాగుతోంది. బీజేపీ నేతల ప్రకటనలు ఆ ప్రచారానికి మరింత బలాన్నిస్తున్నాయి. నితీష్ ఉపరాష్ట్రపతి అయితే తప్పేంటని బీహార్ మంత్రి, ఓ ఎమ్మెల్యే పేర్కొనటం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు నితీష్కు ఉపరాష్ట్రపతి కావాలని ఉందని గతంలోనూ వార్తలు వెలువడ్డాయి. ఈ విషయమై ఆ పార్టీ నేతలు తమను సంప్రదించారని బీజేపీ మాజీ ఎంపీ, దివంగత నేత సుశీల్ కుమార్ 2022లో పేర్కొన్న విషయాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. ఈ ఏడాది బీహార్ ఎన్నికలు జరగనున్న వేళ ఈ పరిణామం కీలకంగా మారింది. వర్షాకాల సమావేశాల తొలి రోజు జరిగిన పరిణామాలు కూడా ధన్‌ఖడ్ రాజీనామాకు కారణమనే వాదన లేకపోలేదు. జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన కోరుతూ 68 మంది విపక్ష ఎంపీలు సంతకాలు చేసిన నోటీసు తనకు అందిందని, దానిపై చర్చ చేపట్టనున్నట్లు బీఏసీ సమావేశంలో ఆయన పేర్కొనటం అధికార పక్షానికి ఆగ్రహం తెప్పించిందని సమాచారం. ఈ అంశంపై లోక్సభలో ప్రభుత్వం తీర్మానం ప్రవేశపెడుతున్న సమయంలో రాజ్యసభ చైర్మన్ విపక్షాల నోటీసును అంగీకరించడం తొందరపాటు చర్యగా బీజేపీ నాయకత్వం భావించిందనే వాదన ఉంది. ఈ నేపథ్యంలో సోమవారం సాయంత్రం రెండోసారి నిర్వహించిన బీఏసీ సమావేశానికి జేపీ నడ్డా, కిరణ్ రిజిజు హాజరు కాకపోవడం ధన్ఖడ్కు ఆగ్రహం తెప్పించిందనే మరో వాదన కూడా వినిపిస్తోంది. దీంతో బీఏసీ సమావేశాన్ని ఆయన సాయంత్రానికి వాయిదా వేసినట్లు తెలుస్తోంది. సోమవారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం 4:30 వరకు జరిగిన పరిణామాలపై చర్చ నడుస్తోంది. ఈ అంశాలనే కాంగ్రెస్ సహా ఇతర విపక్షాలు ప్రస్తావిస్తున్నాయి. మరోవైపు ధన్‌ఖడ్ రాజీనామాకు ఆయన పేర్కొన్నట్లే అనారోగ్యం కూడా కారణమనే వాదన లేకపోలేదు. రాజ్యసభలో యాక్టివ్గా కనిపించినప్పటికీ కొంతకాలంగా ధన్‌ఖడ్ అనారోగ్యంతో ఉన్నట్లు తెలుస్తోంది. మార్చిలో ఢిల్లీ ఎయిమ్స్లో చేరిన ధన్ఖడ్కు కొంతకాలం పాటు పర్యటనలు మానుకోవాలని వైద్యులు సూచించినట్లు సమాచారం. జూన్లో ఉత్తరాఖండ్ వెళ్లిన మాజీ ఉపరాష్ట్రపతి ఓ విశ్వవిద్యాలయంలో జరిగిన కార్యక్రమంలో స్పృహ తప్పారు. ఈ నెల ఆరంభంలో కేరళ వెళ్లిన ధన్ఖడ్ను ఆయన సతీమణి, సహాయకుడు పట్టుకుని నడిపించిన దృశ్యాలు మీడియాలో దర్శనమిచ్చాయి. ఈ నెల 17న ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా అభివృద్ధి చేసిన వాటికకు వెళ్లిన సమయంలో కూడా మాజీ ఉపరాష్ట్రపతి స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే ఆయన రాజీనామా చేసినట్లు భావిస్తున్నారు. రాష్ట్రపతికి పంపిన రాజీనామా లేఖలోనూ అనారోగ్య కారణాలనే ధన్‌ఖడ్ ప్రస్తావించారు.